హలో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చి అద్భుతమైన చికెన్ బిర్యానీ. అది మన సబ్స్క్రైబరు ఎంతో ముచ్చటపడి మనతో ఒక్కరోజు వంట చేసి వీడియో తీసుకోవాలనే కోరికతో వచ్చినాడు సబ్స్క్రైబరు. మన సబ్స్క్రైబరు మనకు తెలిసిన అన్నే. అదైతే చాలా ముచ్చట అనిపిస్తుంది. వీడియో అయితే కంటిన్యూగా చూడండి. అన్న చాలా కష్టపడి వంట చేసి దాదాపు అంతా ఒక 10-12 మంది హ్యాపీగా తిన్నాము. అద్భుతంగా వంట చేసినాడు. అన్న కోరిక కలిగి మన ఛానల్లో వీడియోలు చూసి వచ్చి చేసినాడు. ఇలాగే సబ్స్క్రైబర్లకు ఎవరు కనిపించినా కూడా హ్యాపీగా అవకాశం ఇస్తాను. వచ్చి హ్యాపీగా సంతోషంగా మా బ్యాచ్తో పాటు కలిసి వంటలో కూడా పాల్గొనొచ్చు సంతోషంగా. వంట చేయడం అనేది ఒక హ్యాబీ ఉంటుంది కొంతమందికి, కానీ పరిస్థితుల ప్రభావాలు కొన్ని కొన్ని చోట్ల కుదరవు. ఇంట్లో చేయాలన్నా కూడా ఒక్కొక్కసారి వీలు పడదు, టైం ఉండదు. ఈ విధంగా ఎప్పుడన్నా ముచ్చటపడి చేసుకోవాలంటే అవకాశం ఉండదు. అలాంటిదే మనతో హ్యాపీగా ఎవరైనా సంతోషంగా చేయొచ్చు. అన్న అదే పనిగా వచ్చి హ్యాపీగా పిన్ టు పిన్ స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు మొత్తం అన్నే కష్టపడ్డాడు. నేనైతే పక్క నుండి వీడియో తీసుకుంటున్నాను అంతే. ఎంత ముచ్చటగా ఎంత అద్భుతంగా వంట చేసి 12 మంది తిన్నామంటే హ్యాపీగా రుచిగా ఆదివారం అద్భుతంగా అన్న కష్టమే. ఎన్నో పనులు, అన్న చాలా బిజీగా ఉంటాడు వర్క్లో. అటువంటి వ్యక్తి అయినా కూడా వచ్చి కష్టపడి మన ఛానల్ మీద అభిమానంతో ఈ వీడియోలో పాల్గొని మనకు వంట అయితే చేసినాడు. కుకింగ్ వీడియో అద్భుతంగా వచ్చింది. వీడియో కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంటిన్యూగా చూడండి. ఛానల్ అయితే దూసుకోబోతుంది. 7045 మంది ఇప్పటి వరకు సబ్స్క్రైబర్లు అయినారు. వీడియోకి వాయిస్ ఎడిట్ చేసేటప్పటికి 7045 మంది. మంచి స్పీడ్ మీద ఉంది ఛానల్. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఒక్క సబ్స్క్రైబర్తో స్టార్ట్ అయిన నేను 7000 సబ్స్క్రైబర్ల కాడ నిలబడడం అనేది, మైల్ రాయిని దాటడం అనేది కూడా చాలా హ్యాపీ అనిపించింది. మామూలుగా ఈ ఆదివారం నేనే 7000 సబ్స్క్రైబర్లు అయినారని హ్యాపీగా అందరికీ ఏదన్నా వండి పెడదాం అనుకున్నాను. కానీ అన్న ఈరోజు రావడంతో ఇదే పార్టీ అయిపోయింది. హ్యాపీగా మా బ్యాచ్ అంతా సంతోషంగా కూర్చొని హ్యాపీగా అయితే తినడం జరిగింది. అద్భుతమైన బిర్యానీ. వీడియో కంటిన్యూగా చూస్తే ఎలా వచ్చింది, ఏంది, ఎలా వండడం అనేది కూడా తెలుస్తుంది. ఇకపోతే వంటకి కావాల్సిన పదార్థాలు ఏమేంటంటే, నేను మామూలుగా 3 కేజీలు అయితే హరి చికెన్ సెంటర్లో 3 కేజీలు పెద్ద పీసులు అయితే బిర్యానీ పీసులు చికెన్ కొట్టించాను.
తర్వాత వచ్చి బిర్యానీకి నాకు తెలిసి స్కిన్తో ఉండే చికెన్ తీసుకుంటేనే అమృతం లాంటి బిర్యానీ వస్తుందని నా ఎక్స్పీరియన్సు. కానీ ఆ స్కిన్ అయినా ఉండడం కొంతమంది అవి తినకూడదనో రకరకాలుగా అనుకోవచ్చు. కానీ నాకైతే అటువంటి పాటింపు ఏం లేదు. స్కిన్తో తీసుకుంటే అద్భుతమైన బిర్యానీ అద్భుతమైన టేస్ట్తో వస్తుందని నాకైతే నమ్మకం. అందుకనే స్కిన్తో 3 కేజీలు పెద్ద పీసులు అయితే మొత్తం ఫుల్ లెగ్లే మన హరి చికెన్ సెంటర్లో ముందే ఆర్డర్ ఇస్తే మనకు కొట్టిచ్చేస్తాడు. హరి చికెన్ సెంటర్లో తీసుకొని అలానే 2 కేజీల బాస్మతి బియ్యం తీసుకొని వంటకైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకొచ్చి ఇంటికాడే అల్లం పేస్ట్ కొట్టుకొని వచ్చేసాను మిక్సీలో. అల్లము, పట్టా లవంగాలు, సోంపు, తర్వాత వచ్చి ఒక టమాటా, ఒక ఆనియను, పచ్చిమిర్చి ఒక 4 అన్నీ అల్లం పేస్ట్లో మిక్సీ కొట్టుకొని అల్లం పేస్ట్ అయితే తనిగా పెట్టుకునేసి, తర్వాత వచ్చి ఒక 2 ఎర్రగడ్డలు మటుకు ఇది ఫ్రై చేయడానికి 2 ఎర్రగడ్డలు, తర్వాత వచ్చి ఒక హాఫ్ కేజీకి కాల్ కేజీకి మధ్యలో అంటే ఒక 5 టమాటాలు మటుకు పెద్దవి తీసుకొని వచ్చి ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాము. ఒక 10 పచ్చిమిరపకాయలు కూడా అన్నీ నీట్గా తెచ్చుకొని తొందరగా ప్రతి వారం ఏమవుతుందంటే 1:30 2 అయిపోతుంది. ఈరోజు అలా కాకూడదని పైగా అన్న కూడా ఈరోజు మనకు కేటాయించినాడు అన్న టైం కాబట్టి, అందుకనే ఉద్దేశంతో నేనైతే పొద్దున్నే వంట అయితే స్టార్ట్ చేసేసాము. అంటే 10, 10:30 స్టార్ట్ చేసాము, 12:30కి అయితే క్లోజ్ అయిపోయింది. అంత బిర్యానీ కూడా 1.5 గంటలో అయితే మనకు బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అన్న అయితే చాలా సరదా అయిన వ్యక్తి. ఆయన ఎన్ని పనులున్నా కూడా మన ఛానల్ మీద అభిమానంతో మన బ్యాచ్తో కూడా హ్యాపీగా ఉండాలనే ఉద్దేశంతో వచ్చి అయితే వంటలో పాల్గొన్నాడు. ఇంకపోతే మళ్ళీ అన్న ఒక పక్క పొయ్యి అయితే రెడీ చేస్తున్నాడు. పొయ్యి మీద ఎలాంటి వంటలు వస్తాయో, ఎంత టేస్టో ఏంది అనేది ప్రతిసారి మీకు చెప్తున్నాను. ఇది మన మూలాల నుంచి వచ్చే వంటలు, పొయ్యి మీద వంటలు, పొయ్యి మీద ఉడికే ఏదైనా కూడా అంత టేస్ట్ ఉంటుంది. ఇంకా కుండలో చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా కోరికగా ఉంది నాకు కుండలో చేసుకోవాలని, వీలు కుదరటంలే. ఒకరు బ్యాచ్ పెద్దది కాబట్టి పెద్ద సట్లు పెద్ద కుండలు అయితే చేయలేము. చిన్న చిన్నవి అయితే ఉన్నాయి. ఎప్పుడన్నా బ్యాచ్ తక్కువ ఉన్నప్పుడు ఒక 4-5 మంది ఉన్నప్పుడు మటుకైతే కుండలో అయితే చేస్తాను. ఆ కుండలో అయితే ఆ టేస్టే వేరు, అద్భుతం, అమోఘంగా వస్తుంది ఏది కూడా. చూద్దాము, నెక్స్ట్ వీడియోస్లో ట్రై చేద్దాము. ఛానల్ అయితే మంచి గ్రోత్ మీద ఉంది. మీరు ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి మంచి గుడ్ కామెంట్ పెట్టి వీడియోని లాస్ట్ వరకు చూస్తే ఖచ్చితంగా 2-3 నెలల్లో టార్గెట్ ఫుల్ అయిపోయి మన గూగుల్ పిన్ వచ్చి యూట్యూబ్కి ఎలిజిబుల్ కూడా అయిపోతాము.
ఇంకా పాత్ర పెట్టుకొని వంటలేకైతే దిగేసాము. పోతే ఆయిల్ సరిపడా ఆయిల్ వేసేసుకొని ఇంకైతే ఒక్కరు మంట కొంచెం ఎక్కువ రావాలనే ఉద్దేశంతో రామన్న అయితే మంటలేకి వచ్చాడు. రామన్న ఈరోజు బిజీగా ఉన్నాడు. అయినా కూడా ఈరోజు వీడియోలో సుబ్రహ్మణ్య అన్నే హీరో, అన్నీ డైరెక్టర్ ఆయనే, హీరో ఆయనే. అందుకని అందరం అన్న మీద డిపెండ్ అయ్యి మేము సైడ్ హెల్ప్గా ఉన్నాం అంతే. అన్న ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కష్టం అంతా అన్నదే. ఇంకా పోయి రామన్న మంట వేసి మళ్ళా అన్న ఒకరు బిజీగా ఉన్నాడు రామన్న. ఇంకపోతే సుబ్రహ్మణ్య అన్న స్టార్ట్ చేసేసాడు. ఫస్ట్ ఆయిల్ బాగా వేడయ్యాక ఫస్ట్ బిర్యానీ ఆకులు వేసుకొని వాటిని బాగా రోస్ట్ చేసుకోవాలి. ఆ బిర్యానీ ఆకులతో పాటు ఇంకా మనకు ఆ బిర్యానీ ప్యాకెట్ దొరుకుతుంది కదా, దాంట్లో ఉండేటివి ఆ బిర్యానీ సామాను కూడా కొద్దిగానే వేసి, నేను ఎక్కువైతే వాడము అవన్నీ, అందుకని వాళ్ళు ఇచ్చే చిన్న చిన్నవే చాలు అనే ఉద్దేశంతో వాటినే వేసి రోస్ట్ చేసేసి వంట అయితే స్టార్ట్ చేసేసాడు. ఇకపోతే ఈరోజు మన సబ్స్క్రైబర్ ఇంకొక ఆయన కూడా రాజన్న, ఇప్పుడు ఆ రెడ్ షర్ట్ ఆయన నాగరాజ అని అన్న మనకు ఫ్రెండే. ఈరోజు సుబ్రహ్మణ్యం అన్న వచ్చి వంట చేస్తున్నాడంటే అన్న కూడా వచ్చి ఇంట్రెస్ట్గా చూశాడు. ఈరోజు అన్న కూడా కొద్దిసేపు మనతో అయితే స్పెండ్ చేసిపోయినాడు నాగరాజ్ అన్న. ఇదంతా శుభపరిమాణం. కిరణ్ ఫుడ్డీ అనే ఛానల్ ఏ ముహూర్తాన్ని అయితే స్టార్ట్ చేశాను. బ్యాచ్ అంతా హ్యాపీగా అందరూ కూడా మన పాత ఫ్రెండ్స్ అంతా కూడా కలిసి హ్యాపీగా సంతోషంగా అయితే ముందుకు పోతున్నాము. ఇది 10 కాలాల పాటు ఇలానే జరగాలని, ఛానల్ మంచి గ్రోత్తో ముందుకు పోవాలని, మంచి విజయం సాధించాలని కూడా నేను మనస్ఫూర్తిగా అయితే ఆశపడుతున్నాను. అందుకనే ఎవరు వచ్చినా కూడా అవకాశం ఇవ్వడమే. వీడియో చూసి ఎవరైనా కూడా వచ్చి మాతో స్పెండ్ చేయాలనుకుంటే హ్యాపీగా వచ్చి 12 మంది మా బ్యాచ్ హ్యాపీగా వచ్చి మీరు కూడా స్పెండ్ చేసి వంటలో పాల్గొని హ్యాపీగా తినిపోవచ్చు. ప్రతిదీ అన్నీ మేమే తెస్తాం. హ్యాపీగా మీకు నచ్చిన వంట ఏదైనా ముందు చెప్తే దానికి కావాల్సిన సామాన్లు కూడా ముందు తెచ్చి పెడతాను. హ్యాపీగా అందరం సంతోషంగా చేసుకుందాము. ఇలా చేసుకోవడం అన్ని చోట్ల కుదరదు. మేము దానికనే ప్రత్యేకంగా ఒక ప్లేస్ ఏర్పరచుకున్నాము. అందుకనే పాత్రలు ఏర్పరచుకున్నాము. ప్రతిదీ కూడా నీట్గా దానికోసమే వివరంగా అన్నీ తెచ్చిపెట్టుకున్నాము. ఇబ్బంది లేకుండా వంట అయితే చేసుకోవచ్చు. ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా కుకింగ్ చేయాలని హ్యాపీగా రండి, అందరం పాలు పంచుకొని సంతోషంగా వీడియో అయితే తీసుకొని సంతోషంగా తినేసి హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఎవరైనా కూడా ఖచ్చితంగా ఈ అవకాశం అందరికీ కూడా. ఇప్పుడు మనది చిన్న ఛానలే, 7040 మంది అంటే ఒక చిన్న ఛానలు. ఈ చిన్న ఛానలే రేపు ఎంత పెద్దదవుతుందో మనమైతే ఊహించలేం కదా. ఎటువంటి పరిస్థితులైనా కూడా మనం కష్టపడుతుంటే, మనం మంచి సంకల్పంతో కష్టపడుతుంటే అది ఖచ్చితంగా మంచి విజయాన్ని సాధిస్తుందని నా నమ్మకం. ఇలానే నేను జీవితంలో పైకి వచ్చాను, ముందుకు వచ్చాను కూడా. ఆ నమ్మకంతోనే ఈ కిరణ్ ఫుడ్ అనే ఛానల్, మిస్టర్ కిరణ్ మైక్ అనే ఛానల్, రెండు ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. అది కూడా స్లోగా పికప్ అవుతుంది. అదేంది అనేది ఆ ఛానల్ ఇంకొంచెం గ్రోత్ పెరిగాకైతే మీకు ఆ ఛానల్ని కూడా పరిచయం చేస్తాను. అప్పుడే ఈ ఒక ఛానలే ఫుల్ సక్సెస్ కావాలి, అప్పుడే రెండో ఛానల్ అంటారనే ఉద్దేశంతో ఆ ఛానల్ అయితే పక్కన పెట్టేసి చిన్నగా అయితే మెయింటైన్ చేస్తున్నాను. ఇంకపోతే వంట విషయానికి వస్తే ఆయిల్ బాగా మంట అయితే బాగా అందుకునింది. ఊపు రామన్న చేపడ్డం మంటకు పూనకాలు వచ్చేసినాయి. తర్వాత వచ్చి ఆ ఆయిల్ బాగా వేడయ్యాక ఆ బిర్యానీ దినుసులన్నీ నీట్గా రోస్ట్ చేసుకున్నాక తర్వాత పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్స్, తర్వాత అల్లం పేస్టు మొత్తం మొత్తం అన్నీ బాగా రోస్ట్ చేసుకున్నాక ఇవన్నీ బాగా రోస్ట్ అవ్వాలి. ఎంత రోస్ట్ అంటే గోల్డ్ కలర్లో మొత్తం మారిపోవాలి. ఇవి బాగా రోస్ట్ చేసుకున్నాక ఇంకా టమాటాలు వేసేసి, తర్వాత చికెన్ వేసేసి, తర్వాత పొళ్ళు వేసేసి, పొళ్ళు అంటే వీడియో కంటిన్యూగా చూస్తే బిర్యానీ మసాలాలు ఏ కంపెనీ వాడితే మంచిదో కూడా నేను చూపించున్నాను. ఖచ్చితంగా ఫాలో అవ్వండి, సూపర్గా ఉంటుంది బిర్యానీ. దాంట్లోకి వాడాల్సినవి అన్నీ కూడా కంటిన్యూగా చూస్తే మీకు అర్థమవుతుంది.
అయితే బిర్యానీకి మోస్ట్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఆచి బిర్యానీ మసాలా. దీని అమ్మ జీవితం, ఈ మసాలా వచ్చినాక మనం చేత్తో ఏం తయారు చేసేసినా కూడా టేస్ట్ ఉండదు. ఇదైతే దాదాపు 1 కేజీ బియ్యానికి ఒక్క మసాలా అంటే ఆ లెక్కన లెక్కేసుకొని వేసేస్తే అద్భుతంగా ఉంటుంది. 2 కేజీలు బియ్యం తీసుకున్నాం కాబట్టి 2 ప్యాకెట్లు 12 రూపాయలువి ఆచి బిర్యానీ మసాలా వేస్తే, తర్వాత కొద్దిగా చికెన్ మసాలా వేస్తే ఇంకా అవసరమే లేదు ఏది కూడా, అంత నీట్గా అయితే సరిపోతుంది. ఆ ఫ్లేవరు అద్భుతంగా.
ఇంకా తర్వాత వచ్చి ఆచి చికెన్ మసాలా. ఆచియే మొత్తం నేను వాడేది ఏది కూడా బిర్యానీలోకి ఆచి చికెన్ మసాలా. మేము 2 కేజీలు రైసు 3 కేజీలు చికెన్ కాబట్టి అదైతే 10 రూపాయల ప్యాకెట్ మొత్తం వేసేయడం జరిగింది. తర్వాత మీరు కంటిన్యూగా చూస్తే ఒక బిర్యానీ టేస్ట్ రావడానికి ప్రముఖంగా ఏదైతే ఉపయోగపడుతుంది అనేది ఒక చిన్న వస్తువు కూడా బిర్యానీ టేస్ట్ మార్చడానికి ఉపయోగపడుతుంది. ఆ వస్తువే మ్యాగీ మసాలా. అవి కూడా కేజీ బియ్యానికి ఒక ప్యాకెట్ వేస్తే అద్భుతంగా ఉంటుంది. అది కూడా చికెన్ ఉడికినప్పుడు వేస్తాము. వీడియో అయితే కంటిన్యూగా చూడండి. పోతే చికెన్ అన్న A to Z first నుంచి లాస్ట్ వరకు మొత్తం అన్న చేతుల మీదే చేశాడు. చెమట పట్టకుండా చేశాడు నీట్గా, అద్భుతంగా కూడా, హ్యాపీగా సంతోషంగా కూడా చేశాడు. అందుకనే వంట అయితే అదిరిపోయింది. ముక్కలు కూడా బాగా ఉడికిపోయినాయి. రైస్ నీట్గా సూపర్గా వచ్చింది. టేస్ట్ అయితే అందరం దుమ్ములేపేసాము అద్భుతంగా. ముక్కలు కూడా బాగా వచ్చాయి నీట్గా. ఒక సైజే కొట్టించాను. మన హరి చికెన్ సెంటర్లో అయితే అద్భుతంగా కట్ చేస్తారు. మనం అడిగిన విధంగా నీట్గా ఉంటుంది చికెన్ కూడా.
ఇకపోతే అక్కడ పరిస్థితిని బట్టి, పొయ్యిలో మంటను బట్టి, తీసుకునే పాత్రను బట్టి మామూలుగా బాస్మతి రైస్కి మనం గ్యాస్ మీద వేసుకుంటే కొద్దిగా నెయ్యి వేసుకోగలిగితే ఒక్క గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ బియ్యం, 1.5 గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయి. మేము ఇక్కడ పొయ్యి మీద కాబట్టి ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల వాటర్ అయితే పోసాము. 2 గ్లాసుల వాటర్ అయితే నీట్గా సరిపోతాయి. ఎందుకంటే పొయ్యి మీద మంట ఎక్కువ కాబట్టి కొంచెం ఆవిరైపోతుంది వాటర్ కూడా. అందుకనే ఉద్దేశంతో ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ అయితే వేసాము. పోతే ఈ బాటిల్లో ఏంది వైన్ బాటిల్లో వాటర్ పోస్తున్నారే అనుకోవచ్చు, అది వాటరే. మామూలుగా సీసాలో వాటర్ తాగితే మంచిదని ఆరోగ్యానికి. ఇంకా మనకు సీసాలు అయితే దొరకవు కాబట్టి ఆ వైన్ ఒకరోజు పార్టీ జరిగితే ఆ పార్టీలో బాటిల్ అవి నీట్గా క్లీన్ చేసుకొని ఆ మూతను లోపల చేసుకుని అవి వాటర్కి వాడుతున్నాము అంతే. అది మందు అనుకుంటున్నారు చాలా మంది వీడియోస్లో, పొరపాటు పడద్దండి. పోతే అన్నీ వేసేసి వాటర్ పోసినాక ఒక్కరు ఉప్పు చూడాలి. ఉప్పు ఇంకొచ్చి ఇంకొద్దిగా ఒక్కరు ఉప్పు తక్కువ ఉంటే ఉప్పు వేసేసి మళ్ళీ నీట్గా కలబెట్టేసి ఇంకైతే బాగా అది బాగా తెల్లినాక ఇంకైతే రైస్ వేసుకునేసేయాలి. రైస్ అద్భుతమైన బాస్మతి రైసు వేసేయడమే. చాలా పొడుగు ఉంటుంది రైస్ కూడా, టేస్ట్ కూడా బాగుంటాయి. పైగా బిర్యానీ అంటే బాస్మతి రైసే బాగుంటుంది కాబట్టి బిర్యానీ చేసేటప్పుడు ఖచ్చితంగా బాస్మతియే వాడతాము. ఇంకైతే అన్న నీట్గా బియ్యం వేసే కాడ కూడా మమ్మల్ని ఎవరిని అడగకుండా హెల్ప్ లేకుండా అన్నయ్య అన్నీ వేయడం జరిగింది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఈ వీడియోలో అన్నయ్య అన్నీ, డైరెక్టర్ అన్నే, హీరో అన్నే, అన్నీ అన్నే కష్టపడి బాగా చేశాడు. ఎంతో బిజీగా ఉంటే కూడా ముచ్చటపడి ఈ విధంగానే సబ్స్క్రైబర్లు అందరూ ముందుకు వస్తే కూడా నాకు కూడా చాలా సంతోషం అనిపిస్తుంది పార్టిసిపేట్ చేయడానికి. అందరూ బ్యాచ్ అంతా చాలా సంతోషంగా కామెడీగా ఉంటాము. సండే అంటే అట్లీస్ట్ ఖచ్చితంగా బ్యాచ్ అంతా ఈ టయానికైతే కూర్చొని హ్యాపీగా ఒకచోటే తినడం అలవాటైపోయింది మన ఛానల్ వల్ల. కాబట్టి ఇంట్లో లేడీస్ కూడా ఆదివారం మధ్యాహ్నం అయితే మా బ్యాచ్ ఎవరికి ఎవరిలో వాళ్ళు వంట చేయటం లేదు, అంతా ఏడే తినేసి హ్యాపీగా వెళ్ళిపోతున్నాము. ఇంక తింటే నైటే సండే.
ఇకపోతే 1.5 గంట 2 గంటల కష్టం అయితే ఫలించింది. అద్భుతమైన బిర్యానీ ఆనందంగా అయితే మూత తీసేసి స్టార్ట్ చేసేసాము. ఫస్ట్ ప్లేట్లో అందరూ తలా కొద్దిగా వేసుకొని రివ్యూ అయితే ఇచ్చేసినారు. వెంకటేశ్వర రివ్యూ బాగున్నదంటే బాగున్నదంటాడు, బాగలేదంటే బాగలేదంటాడు. Original genuine review. అలానే రామన్న కూడా అంతే, టేస్ట్ అయితే అదిరిపోయిందంట. ముక్కలు అయితే భలే ఉడికిపోయాయి మసాలాలో అద్భుతంగా. ఇంకా భాష అయితే చేయి అయితే థమ్స్అప్ చూపించేశాడు, అద్భుతంగా ఉందని తిని. భాష చిన్న కామెడీ కాదు, భాష ఉన్నంతసేపు అందరం కామెడీగా ఉండడమే. ఇంకపోతే మా చిన్నాయన నా పక్కన కూర్చొని హ్యాపీగా అందరం అయితే తినేసాము. టేస్ట్ అయితే అదిరిపోయిందంట. మా చిన్నాయన కూడా రివ్యూ ఇచ్చేసాడు. ఇంకపోతే మన హీరో, ఈ రోజు మన hero video director hero come Subrahmanyam అన్న హ్యాపీగా అయితే ముక్క తినేసి టేస్ట్ అయితే అదిరిపోయిందంట, బాగున్నదంట, థమ్స్అప్.